శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఆడవారికి సిగ్గే సింగారం అన్నారు. మగవారెవరైనా సిగ్గుపడుతుంటే ఆడపిల్లలా సిగ్గుపడతావేంటి అని ఎగతాళి చేస్తారు. ఈ సిగ్గు విషయంలో ఆచార్య చాణక్యుల వారు కొన్ని కొన్ని సందర్భాలలో సిగ్గుపడకూడదు, పడ్డట్టయితే విపత్తులు తప్పవన్నారు. జ్ఞానము సంపాదించేటప్పుడు, భోజనము చేసేటప్పుడు, తనను తాను రక్షించుకోవడము, అవసరమైతే పోరాటం, డబ్బు సంపాదించడము, ఖర్చు పెట్టే విషయంలో, సహాయం అడిగే విషయంలో సిగ్గుపడకూడదంటారు. ముఖ్యంగా విద్యార్థి దశలో గురువులు చెప్పిన విషయం అర్థం కాకపోతే సిగ్గుపడకుండా అడగాలి. అంతేగాని నేను అడిగితే ఇతరులు ఏమనుకుంటారో అని సిగ్గుపడ్డట్టయితే ఆ జ్ఞానాన్ని నువ్వు పొందలేవు. అందుకే విద్యార్థి దశలో పిల్లలు తప్పనిసరిగా తెలియని విషయాన్ని సిగ్గుపడకుండా ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోవాలి. ప్రధానమైనది భోజన విషయం. బంధువుల ఇంటికి, స్నేహితుల ఇంటికి వెళ్ళినప్పుడు భోజనం చేసే సమయంలో సిగ్గుపడకూడదు. అలా సిగ్గుపడ్డట్టయితే ఖాళీ కడుపుగా ఉండి మనకే ఇబ్బంది కలుగుతుంది. డబ్బు సంపాదించే విషయంలో ఈ పని చేస్తే పక్కవారు ఏమనుకుంటారో అన్న బిడియం అవసరం లేదు. నీవు ఏమి సంపాదించకుండా తిరుగుతున్నట్టయితే నీ భార్యా పిల్లలు కానీ నీ వారెవరు నిన్ను గౌరవించరు. డబ్బు సంపాదన విషయంలో సిగ్గు లేకుండా ఏ పనైనా సరే చేయాలి. స్నేహితులకో, బంధువులకో, ఇతరులకో అవసరమైనప్పుడు నీ దగ్గరున్న డబ్బు ఇచ్చావనుకో, డబ్బు తిరిగి అడిగితే ఏమనుకుంటారో అని సిగ్గుపడ్డట్టయితే నీవే నష్టపోతావు. సిగ్గుపడకుండా డబ్బును తిరిగి తీసుకోవాలంటారు. కొన్ని పరిస్థితులలో తనను తాను రక్షించుకోవడానికి అవసరమైతే పోరాటం చేయడానికి కూడా సిగ్గుపడకూడదంటారు. బాగా బతికాము, కొన్ని పరిస్థితుల వల్ల కష్టకాలంలో మునిగిపోయినప్పుడు ఇతరులను సహాయం అడిగితే ఏమనుకుంటారో అని సిగ్గుపడకూడదు. నీ కష్టాలు బాధలు దూరం కావాలంటే అడగాల్సిందే. మనిషి జీవితంలో విజయం సాధించడానికి, గౌరవప్రదమైన బతుకు బతకడానికి ఇలాంటి సందర్భాలలో సిగ్గుపడకుండా ఉండాలంటారు ఆచార్య చాణక్యుల వారు.